మామిడికాయ కోరు పచ్చడి లేదా తురుము పచ్చడి. దీనికి ఒక ఐదు మామిడికాయలు పుల్లగా ఉండేవి తీసుకోవాలి. తీసుకుని బాగా క్లీన్ చేసుకుని ముందరగా పైన తొక్క అంతా కూడా పీలర్తో మనం తీసేసుకోవాలి. ముందర మామిడికాయని మనం గ్రేట్ చేసుకోవాలి. ఇలా తురుము కింద ఇలాంటిది ఒకటి తీసుకోవాలి. ఇలా కొద్దిగా పెద్ద హోల్స్ ఉంటే కనుక ఇలాగా కొద్దిగా తొందరగా వచ్చేస్తుంది. ఇలా సన్నవి కూడా ఉంటాయి దీంట్లో. కొన్నిటికి ఇది యూజ్ చేసుకోవచ్చు, కొన్నిటికి ఇప్పుడు మనం ఇది చేసుకోవాలి అంటే కనుక బజ్జీలు అవి వేసుకునేందుకు, ఆలు అవి చేసుకునేందుకు ఇలా చాప్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా వస్తాయి. ఈ రకంగా మనం ఇలా ఇందులోకి వచ్చేస్తుంది. ఇలాంటి ఐటెం తీసుకుంటే కనుక మనకి గ్రేట్ చేసుకునేందుకు ఈ మామిడికాయలు కానీ ఏ ఐటెంగా కొబ్బరి కానీ ఏదైనా తురుముకునేందుకు ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇలాంటివి తీసుకుని ఈ మామిడికాయల్ని మనం ఇలా గ్రేట్ చేసేసుకోవాలి. తీసుకున్న ఐదు మామిడికాయలు ఇలా కోరేసేసాను, ఇలా గ్రేట్ చేసేసాను. ఈ గ్రేట్ చేసుకున్నవన్నీ కూడా వేరే పళ్ళెంలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకో ప్లేట్ ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి, ప్లేట్కి ఒక కొద్దిగా కవర్ వేసుకుని, ఒక కవర్ ఏదైనా పాలిథిన్ షీటో ఏదైనా వేసుకుని ఇలాగా, ఎందుకంటే మనం స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్ కదా, అది పాడైపోతుంది, మరకలు పడిపోతాయి. అందుకని మొత్తం అంతా ఇలా చేసుకుని మనం ఒక ఫైవ్ అవర్స్ ఎండలో పెట్టుకోవాలి దీన్ని. ఎందుకంటే వన్ ఇయర్ నిలువ ఉంటుంది ఇది. అందుకని మనం ఇలా ఎండలో పెట్టుకుంటే కొద్దిగా పాడవకుండా రుచిగా ఉంటుంది. మనం అన్నిటిలోకి దీన్ని వాడుకోవచ్చు చట్నీ చేసుకున్నాక. అందుకని ఈ విధంగా ఎండలో పెట్టుకోవాలి దీన్ని. ఒక ఫైవ్ అవర్స్ అయినా మినిమం ఫైవ్ అవర్స్ ఎండలో పెట్టుకోవాలి. మొత్తం అంతా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేశాను. ఇది మనం ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టిన మామిడి తురుము ఈ విధంగా అయింది. ఇప్పుడు మనం ఎంత అయింది ఏంటి కొలుచుకోవాలి. ఎండలో పెట్టిన మామిడి తురుము ఇది. ఇది మనం ఎంత అయింది కొలుచుకోవాలి. ఇది నేను కప్పుతో మెజర్మెంట్ చేసుకుంటున్నాను. ఈ కప్పుతో కొలుస్తున్నాను. ఒకటి, రెండు, టూ అండ్ హాఫ్ అయింది మొత్తం. దీనికి హాఫ్ కప్పు సాల్ట్ కలుపుతున్నాను. ఇది ఊరగాయలు ఇది, ఎందుకంటే రాళ్ళుప్పు మెత్తగా దంచి చేసింది ఇది. ఈ ఉప్పు కలుపుతున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక స్పూన్ పసుపు, బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మనం చూసుకుని తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, తక్కువైతే కనుక ఇప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు రుచి చూసుకుని. బాగా మిక్స్ అయింది. మామిడికాయ తురుము పచ్చడికి ముందరగా మెంతులు వేయించుకోవాలి. ఓ మూడు స్పూన్లు మెంతులు తీసుకున్నా, మూడు స్పూన్లు మెంతులు తీసుకుని ఇలా డ్రైగా వేయించుకోవాలి. వేయించేసేసుకుని మనం మెత్తగా పొడి చేసుకోవాలి మిక్సీలో వేసుకుని. మెంతులు చల్లారేలోగా మనం తురుము పచ్చడికి పోపు వేసుకోవాలి. పోపుకి ముందర నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె కాస్త పడుతుంది. నేను ఈ చిన్న గ్లాస్తో గ్లాసుడు అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ నూనె వేసుకుని, నూనె వేడెక్కాక ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, పోపు వేగింది, రెండు మిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇంగువ ఇంగువ కూడా కొద్దిగా ఇంగువ వాసనతోనే తురుము పచ్చడి అంతా బాగుంటుంది చాలాను. మామిడికాయకి ఇంగు వేస్తే రెండు స్పూన్లు ఇంగు వేస్తున్నాను. ఇది చల్లారి పెట్టుకోవాలి పోపు. స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారాక మనం దాంట్లో కలుపుకోవాలి పచ్చడిలోను. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసాను. పోపు కూడా వేగింది. పోపు చల్లారేలోగా మెంతి పొడి బాగా గ్రైండ్ చేసి పెట్టింది, ఇది కలుపుకోవాలి. మిక్స్ చేసుకోవాలి తురుము పచ్చడిలో. తర్వాత కారం, కారం కూడా అప్రాక్సిమేట్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది కూడాను. ఇది కూడా మనం కలుపుకుని ఉంచుకుని ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో, ఒకవేళ కారం సరిపోకపోతే కనుక మనం కలుపుకోవచ్చు మళ్ళీను. చూసుకుని కలుపుకోవాలి తినేదాన్ని బట్టి. మనం కారం కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఎక్కువ కలుపుకోవాలి, మీడియంగా తినేవాళ్ళు అయితే ఈ కారం సరిపోతుంది.
పోపు చల్లారింది. బాగా చల్లగా ఉండాలి పోపు, ఎందుకంటే వేడిగా ఉంటే కనుక పచ్చడి పాడైపోతుంది. అందుకని చల్లగానే ఉంచేసాక, చల్లగా బాగా అయ్యాక మనం ఇందులో మిక్స్ చేసుకోవాలి. పోపుని బాగా చల్లారింది, అస్సలు వేడి లేదు. ఇందులో మిక్స్ చేసేసుకుంటే ఇంగు వాసనతో ఈ తురుము పచ్చడి చాలా గుమగుమలాడుతూ బాగుంటుంది, రుచిగాను ఎంతో రుచిగా ఉంటుంది. మనకి అవసరానికల్లా వాడుకుంటూ ఉండొచ్చు. ఈ తురుము పచ్చడి మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఒక బాటిల్లో పెట్టి మనం నిలువ పెట్టుకుంటే కనుక ఎయిర్ టైట్ కంటైనర్లో. కారం, మెంతి పొడి అన్నీ మిక్స్ అయ్యాయి. పోపు కూడా బాగా మిక్స్ అయింది. ఇది బాగా ఇంగు వాసన వచ్చి చాలా రుచిగా ఉంటుంది. ఇంగు వాసన కూడా చాలా బాగా వస్తుంది. అంతా రెడీ అయింది. మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే మనకి సంవత్సరం పాటు ఇది నిలువ ఉంటుంది. ఏమి చెడిపోదు, ఇది పాడైపోదు. బయటే ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. మనం వేడివేడి రైస్లో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. లేకపోతే దోశల్లో కానీ ఇడ్లీకి కానీ అది కూడా దాంట్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అవసరాన్ని బట్టి ఎందులో కావాలంటే అందులోకి సర్వ్ చేసుకుంటే వాడుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ తురుము పచ్చడి. మీరు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.